Telugu Story Time for Kids Official. అనగనగా ఒక అరణ్యంలో ఒక అందమైన ఉదయం. సూర్యుడు మెల్లగా ఉదయించగా చెట్ల కొమ్మల మీద పక్షులు మధురంగా కూస్తున్నాయి. పెద్ద వటవృక్షం కింద బేబీ ఏనుగు తన తల్లిదండ్రులతో కలిసి నివసిస్తున్నాడు. బేబీ ఏనుగు చాలా చిలిపి, కొత్త విషయాలను తెలుసుకోవాలని ఆత్రతగా ఉండే ప్రకాశించే ముద్దు ముద్దు కళ్ళున్న బుజ్జి ఏనుగు. అప్పుడే నిద్రలేచిన బేబీ ఏనుగు తన పొట్టి తొండాన్ని చుట్టూ ఊపి గట్టిగా గర్జించి ఆనందంగా నది వైపు పరిగెత్తాడు. అక్కడ తన స్నేహితులు కోతి, కుందేలు మరియు తాబేలు అతని కోసం ఎదురు చూస్తున్నారు. బేబీ ఏనుగు, ఇంత ఆలస్యం ఎందుకు అని కోతి చెట్టు కొమ్మ మీద ఊపుతూ కేక వేశాడు. నాకు అద్భుతమైన కల వచ్చింది అని బేబీ ఏనుగు నవ్వుకుంటూ అన్నాడు. ఏంటి ఆ కల అని కుందేలు అడిగింది. మామిడి పండ్లతో నిండిన నదిలో ఈదుతున్నాను అంటూ బేబీ ఏనుగు చెప్పగా అందరూ నవ్వేశారు. బేబీ ఏనుగు ఆ సరదాలో తన తొండంతో నీటిని పైకి చల్లి తన స్నేహితులపై చిందించాడు. కోతి చెట్టు నుండి దూకి మరి తప్పించుకోగా కుందేలు పరిగెత్తింది. అంత ఆనందంగా ఆడుకుంటూ ఉండగా ఒక వింత చప్పుడు వినిపించాయి. అందరూ ఒక్కసారిగా ఆగిపోయి అటూ ఇటూ చూస్తూ పొదల వైపు తిరిగారు. అక్కడ ఒక చిన్న పచ్చని చిలుక భయంతో ఉంది. ఏం జరిగింది అని బేబీ ఏనుగు మెల్లగా అడిగాడు. చిన్న చిలుక గడగడలాడుతూ, నన్ను గాలి ఊపేసింది, మా అమ్మ నాన్న కనబడటం లేదు అని ఏడుస్తూ చెప్పింది. బేబీ ఏనుగు తన తొండంతో చిన్న చిలుకను మెల్లగా దగ్గరికి తీసుకుని, భయపడకు, మనం నీ కుటుంబాన్ని వెతుకుదాం అని ధైర్యం చెప్పాడు. బేబీ ఏనుగు అతని స్నేహితులు కోతి, తాబేలు, కుందేలు అడవిలో వెతకసాగారు. వారికి పులి, జింక, నక్కలను కలిశారు. కానీ ఎవరూ చిలుక కుటుంబాన్ని చూడలేదు. చివరికి బేబీ ఏనుగు కొండపైకి ఎక్కి దూరంగా ఉన్న చెట్టుపై ఓ గూటిని గమనించాడు. చూడు, ఇదే నీ ఇల్లు కావచ్చు, అప్పుడు సంతోషంగా గర్జించాడు బేబీ ఏనుగు. చిన్న చిలుక ఆనందంతో గాల్లో ఎగిరిపోయింది. క్షణంలో రెండు ఆకుపచ్చని పెద్ద చిలుకలు చెట్టుపై నుండి కిందికి వచ్చాయి. ప్రేమతో బేబీ ఏనుగును పిలిచాయి. చిన్న చిలుక సంతోషంతో బేబీ ఏనుగు తొండాన్ని గట్టిగా పట్టుకుంది. ధన్యవాదాలు బేబీ ఏనుగు, నువ్వు గొప్పవాడివి అని చిలుక తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
సాయంత్రం బేబీ ఏనుగు ఇంటికి చేరి తన తల్లిదండ్రుల దగ్గర ఈరోజు జరిగిన విషయాన్ని ఉత్సాహంగా చెప్పాడు. నిజమైన బలం అంటే శరీర బలం కాదు, ఇతరులకు సహాయం చేసే గుణమే అసలైన బలం అని తల్లి స్నేహపూర్వకంగా చెప్పింది. అప్పుడు గుండె నిండా సంతోషంతో గూటిలో చేరి కలలు కంటూ నిద్రించాడు బేబీ ఏనుగు. Moral of the story: నిజమైన బలం శరీర బలం కాదు, ఇతరులకు సహాయం చేసే గుణమే అసలైన బలం.